Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు వీడియోలు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా headline: The turmoil in Kathmandu, the road ahead for Nepal. The turmoil అంటే అల్లకల్లోలం. The turmoil in Kathmandu, కాఠ్మాండులో అల్లకల్లోలం. The road ahead for Nepal, Nepal ముందున్నటువంటి మార్గం. The road అంటే మార్గం, ఎహెడ్ ఫర్ నేపాల్, నేపాల్కు ముందున్నటువంటి మార్గం. ఇది headline. The Gen Z protest that erupted in Kathmandu on September eighth twenty twenty five snowballed rapidly, taking the Nepal government by surprise. The Gen Z protests, Gen Z అంటే generation Z, Gen Z generation Z అంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పది మధ్యలో పుట్టినటువంటి తరాన్ని జనరేషన్ జెడ్ అని అంటారు. ప్రొటెస్ట్ అంటే నిరసనలు. జనరేషన్ జెడ్ నిరసనలు that erupted in Kathmandu on September eight twenty twenty five, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదిన కాఠ్మాండులో చెలరేగినటువంటి జనరేషన్ జెడ్ నిరసనలు. ఇరప్టెడ్ అంటే చెలరేగినటువంటి, ఇన్ కాఠ్మాండు కాఠ్మాండులో, on September eighth twenty twenty five రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన. స్నోబాల్డ్ ర్యాపిడ్లీ వేగంగా విస్తరించాయి. స్నోబాల్డ్ అంటే విస్తరించాయి. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ర్యాపిడ్లీ వేగంగా, taking the Nepal government by surprise Nepal ప్రభుత్వాన్ని ఆశ్చర్యపరిచాయి. బై సర్ప్రైజ్ అంటే ఆశ్చర్యపరచడం. Taking the Nepal government Nepal ప్రభుత్వాన్ని ఆశ్చర్యపరిచాయి. ఏవి ఆశ్చర్యపరిచాయి? రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదిన కాఠ్మాండులో చెలరేగినటువంటి జనరేషన్ జెడ్ నిరసనలు వేగంగా వ్యాపించి నేపాల్ ప్రభుత్వాన్ని ఆశ్చర్యపరిచాయి. The excessive police reaction led to an explosion of public anger and the rapidly evolving situation forced Prime Minister K P Sharma Oli to quit the following day, creating a vacuum that even Gen Z protesters were unprepared for.
The excessive police reaction అంటే పోలీసుల మితిమీరిన చర్య. ఎక్సెసివ్ అంటే మితిమీరినటువంటి, రియాక్షన్ ప్రతిచర్య, పోలీస్ అంటే పోలీసులు. Led to an explosion of public anger ప్రజల ఆగ్రహానికి దారి తీసింది. Led to అంటే దారి తీసింది, ఇది వీటులో ఉంది. లీడ్ టు అంటే వి వన్. లెడ్ టు దారి తీసింది. An explosion of public anger ప్రజా ఆగ్రహానికి దారి తీసింది. పోలీసుల మితిమీరిన ప్రతిచర్య ప్రజల ఆగ్రహానికి దారితీసింది. అండ్ మరియు the rapidly evolving situation forced Prime Minister K P Sharma Oli to quit the following day. The rapidly evolving situation వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి. ర్యాపిడ్లీ అంటే వేగంగా, ఇవాల్వింగ్ అభివృద్ధి చెందుతున్నటువంటి, సిచ్యువేషన్ పరిస్థితి. Forced Prime Minister K P Sharma Oli to quit the following day. ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ మరుసటి రోజు రాజీనామా చేయాల్సి వచ్చింది. ఫోర్స్డ్ బలవంతంగా, Prime Minister K P Sharma Oli to quit బలవంతంగా రాజీనామా చేయాల్సి వచ్చింది. టు క్విట్ అంటే వదిలివేయాల్సి వచ్చింది. The following day మరుసటి రోజు. క్రియేటింగ్ ఎ వాక్యూమ్ శూన్యతను సృష్టిస్తూ. క్రియేటింగ్ అంటే సృష్టిస్తూ, ఏ వాక్యూమ్ శూన్యత. దట్ అది, even the Gen Z protesters were unprepared for. Generation Z నిరసనకారులు కూడా సిద్ధంగా లేని శూన్యతను సృష్టించింది. Gen Z protesters were unprepared for అంటే వారు కూడా సిద్ధంగా లేరు. అంటే ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వారు కూడా సిద్ధంగా లేరు. నిరసనకారులు కూడా సిద్ధంగా లేనటువంటి శూన్యతను సృష్టించింది. Following talks between the Gen Z representatives and the Chief of Army Staff General A R Sigdel, former Chief Justice Sushila Karki was sworn in as interim Prime Minister on September twelve with the mandate to conduct fresh elections within six months. Following talks అంటే చర్చల తర్వాత, ఫాలోయింగ్ అంటే తర్వాత, టాక్స్ చర్చలు, బిట్వీన్ మధ్య, the Gen Z representatives Generation Z ప్రతినిధులు, అండ్ మరియు Chief of Army Staff General A R Sigdel General Z ప్రతినిధులు మరియు Army Staff Chief General A R Sigdel మధ్య జరిగిన చర్చల తర్వాత ఫార్మర్ చీఫ్ జస్టిస్ మాజీ ప్రధాన న్యాయమూర్తి Sushila Karki was sworn in as interim Prime Minister on September twelfth. మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీలా కార్కి సెప్టెంబర్ పన్నెండవ తేదీన తాత్కాలిక ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. Sushila Karki was sworn in అంటే ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ప్యాసివైజ్లో ఉంది.
యాజ్ వలే, ఇంటరిమ్ ప్రైమ్ మినిస్టర్ తాత్కాలిక ప్రధానమంత్రిగా, ఆన్ సెప్టెంబర్ ట్వెల్వ్ సెప్టెంబర్ పన్నెండవ తేదీన, with the mandate to conduct the fresh elections within six months. ఆరు నెలల్లోపు కొత్త ఎన్నికలు నిర్వహించాలనే ఆదేశంతో ఆమె ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. విత్ the mandate అంటే ఆదేశంతో, టు కండక్ట్ నిర్వహించాలని, ఫ్రెష్ ఎలక్షన్స్ తాజా ఎన్నికలు, విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఆరు నెలల్లోపు. The parliament was dissolved. Parliament రద్దు చేయబడింది లేదా పార్లమెంటును రద్దు చేశారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు రద్దు చేశారో మనకు అనవసరం. పార్లమెంటు రద్దు చేయబడింది లేదా పార్లమెంటును రద్దు చేశారు. An apolitical cabinet of experts is taking shape and calm has returned to the streets. An apolitical cabinet of experts. Apolitical cabinet అంటే రాజకీయ రహిత మంత్రివర్గం. పొలిటికల్ క్యాబినెట్ అంటే రాజకీయ మంత్రివర్గం, అపొలిటికల్ అంటే రాజకీయ రహిత మంత్రివర్గం, అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా. ఆఫ్ ఎక్స్పర్ట్స్ రాజకీయ రహిత నిపుణులతో కూడినటువంటి రాజకీయ రహిత మంత్రివర్గం is taking shape రూపుదిద్దుకుంటుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. And a political cabinet of experts అనేది సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, టేకింగ్ అనేది వి ఫోర్. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. షేప్ రూపుదిద్దుకుంటుంది. అండ్ మరియు, calm has returned to the streets. ప్రశాంతత అనేది వీధుల్లోకి తిరిగి వచ్చింది. కామ్ ప్రశాంతత, హ్యాస్ రిటర్న్డ్ తిరిగి వచ్చింది, టు the street వీధుల్లోకి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. కామ్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, రిటర్న్డ్ అనేది V three. To the streets వీధుల్లోకి ప్రశాంతత తిరిగి వచ్చింది. Elections have been fixed for March five two thousand twenty six but questions persist. Elections have been fixed for March five two thousand twenty six. ఎన్నికలు మార్చి ఐదు రెండు వేల ఇరవై ఆరున నిర్ణయించబడ్డాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. ఎలక్షన్స్ అనేది ఆబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో ఉంటుంది, ఫిక్స్డ్ అనేది V three. For March five two thousand twenty six రెండు వేల ఇరవై ఐదు మార్చి ఐదున ఎన్నికలను నిర్ణయించారు. ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రశ్నలు ఇంకా ఉన్నాయి. పర్సిస్ట్ అంటే కొనసాగుతున్నాయి, ఇంకా ఉన్నాయి. క్వశ్చన్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి పర్సిస్ట్ అనే వి వన్ రావడం జరిగింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. How will Gen Z organize itself around a political platform?
జనరేషన్ జెడ్ ఒక రాజకీయ వేదిక చుట్టూ ఎలా వ్యవస్థీకృతమవుతుంది? ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, క్వశ్చన్ మార్క్లో ఉంది. How will Gen Z generation Z organize వ్యవస్థీకృతమవుతుంది it self తనకు తానే అరౌండ్ ఏ పొలిటికల్ ప్లాట్ఫామ్ రాజకీయ వేదిక చుట్టూ ఎలా వ్యవస్థీకృతమవుతుంది? Will the established political parties be ready? స్థిరపడినటువంటి రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉంటాయా? Will the established parties అంటే ఇదివరకు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు బీ రెడీ సిద్ధంగా ఉంటాయా? ఇది సింపుల్ ఫ్యూచర్లోనే ఉంది. Meanwhile suggestions are afoot for amending the constitution, but this may open a Pandora's box in the absence of process legitimacy. Meanwhile ఇంతలో, సజెషన్స్ are అఫూట్ అంటే సూచనలు చోటు చేసుకుంటున్నాయి. ఎఫోర్ట్ అంటే చోటు చేసుకోవడం. ఫర్ అమెండింగ్ the constitution రాజ్యాంగాన్ని సవరించడానికి సూచనలు చోటు చేసుకుంటున్నాయి లేదా సూచనలు వస్తున్నాయి. బట్ కానీ this may open a Pandora's box ఇది అత్యధిక కష్టాలకు మూలం కావచ్చు. పాండరాస్ బాక్స్ అనేది ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్. పాండరాస్ బాక్స్ అంటే కష్టాలకు మూలం అనే ఉద్దేశంలో ఇలాంటి పదాలు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ఎడిటోరియల్ ఆర్టికల్ చదవాలంటే ఇలాంటి పదాల వల్లే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉంటే ఇలాంటి పదాలు రిపీట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఒక నోట్స్ మెయింటైన్ చేసి ముఖ్యమైనటువంటి పదాలు, కఠిన పదాలు నోట్ చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. మీరు ఇలా చేస్తూ ఉంటే ఎడిటోరియల్ పేజ్ చదవడం సింపుల్గా ఉంటుంది. This may open అంటే దీనికి అవకాశం ఇస్తుంది, ఎ పాండరాస్ బాక్స్ అంటే అత్యధిక కష్టాలకు, in the absence of process legitimacy కానీ ప్రక్రియకు చట్టబద్ధత లేనప్పుడు, the absence of process legitimacy ప్రక్రియకు చట్టబద్ధత లేనప్పుడు అత్యధిక కష్టాలకు మూలం కావచ్చు అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఒక్కొక్క హైప్కి వన్ సిక్స్టీ పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా ఎన్ని హైప్స్ ఎక్కువ యాడ్ అయితే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు కూడా నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలి, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను.
నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్న జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఒక లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి కూడా మీరు సభ్యత్వం తీసుకోవచ్చు. ఎవరైతే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి మాత్రమే సలహాలు సూచనలు ఇవ్వబడును. A turbulent phase in India's neighbourhood. A turbulent phase అంటే అల్లకల్లోల దశ. టర్బ్యులెంట్ అంటే అల్లకల్లోలం. ఇన్ ఇండియాస్ నైబర్హుడ్ భారతదేశపు పొరుగు ప్రాంతంలో అల్లకల్లోల దశ. ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, నైబర్హుడ్ అంటే పొరుగు ప్రాంతం. The decade of the twenty twenties have witnessed political changes in India's neighbourhood. In February twenty twenty one, the experiment with democracy in Myanmar collapsed as the military assumed full control. Later in twenty twenty-one, the Taliban returned to Kabul as the U S withdrew from Afghanistan. The decade of the twenty twenties, రెండు వేల ఇరవైల దశాబ్దం. The decade అంటే దశాబ్దం, ఆఫ్ the twenty twenties రెండు వేల ఇరవైల దశాబ్దం, హ్యాస్ విట్నెస్డ్ అంటే చూసింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The decade of twenty twenties అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, విట్నెస్డ్ అనేది వి త్రీ, చూసింది. Political changes in India's neighbourhood, భారతదేశ పొరుగు ప్రాంతంలో రాజకీయ మార్పులను చూసింది. పొలిటికల్ చేంజెస్ అంటే రాజకీయ మార్పులు, ఇన్ ఇండియాస్ నైబర్హుడ్ భారత పొరుగు ప్రాంతంలో రాజకీయ మార్పులను చూసింది. ఏది చూసింది? ఈ రెండు వేల ఇరవైల దశాబ్దం. In February twenty twenty one, రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో, the experiment with democracy in Myanmar collapsed as the military assumed full control. సైన్యం పూర్తి నియంత్రణను చేపట్టడంతో మయన్మార్లో ప్రజాస్వామ్య ప్రయోగం కూలిపోయింది. The experiment with democracy అంటే ప్రజాస్వామ్య ప్రయోగం, ఇన్ మయన్మార్ మయన్మార్లో, కొలాప్స్డ్ అనేది వీటిలో ఉంది, కూలిపోయింది. The experiment with democracy in Myanmar అనేది సబ్జెక్ట్, కొలాప్స్డ్ అనేది వీటు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మయన్మార్లో ప్రజాస్వామ్య ప్రయోగం కూలిపోయింది. యాజ్ కారణంగా, the military assumed full control సైన్యం పూర్తి నియంత్రణను చేపట్టడంతో, the military సైన్యం, అస్యూమ్డ్ చేపట్టింది, ఫుల్ కంట్రోల్ పూర్తి నియంత్రణను. అందువల్ల మయన్మార్లో ప్రజాస్వామ్య ప్రయోగం కూలిపోయింది. Later in twenty twenty one తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో, the Taliban return to Kabul, తాలిబాన్లు కాబూల్కు తిరిగి వచ్చారు. రిటర్న్ అనేది వీటులో ఉంది. As the U S withdraw from Afghanistan, America Afghanistan నుండి వైదొలగడంతో, యాజ్ అంటే కారణంగా, the U S withdraw from Afghanistan, America Afghanistan నుండి వైదొలగడంతో, విత్డ్రా అంటే వైదొలగడం లేదా వెనుకకు తిరిగి రావడంతో, ఫ్రమ్ ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ నుండి. In mid twenty twenty two the Aragalaya movement in Sri Lanka forced President Gotabaya Rajapaksa to flee the country. In mid twenty twenty two రెండు వేల ఇరవై రెండు మధ్యలో the Aragalaya movement in Sri Lanka శ్రీలంకలోని అరగాలయ ఉద్యమం forced President Gotabaya Rajapaksa to flee the country Gotabaya రాజపక్సను దేశం విడిచి పారిపోయేలా చేసింది. ఫోర్స్డ్ బలవంతం చేసింది, ప్రెసిడెంట్ గొటబాయ రాజపక్స అధ్యక్షుడు గొటబాయ రాజపక్సను, టు ఫ్లీ పారిపోయేలా, the country దేశం విడిచి పారిపోయేలా చేసింది. In Pakistan in May twenty twenty three the arrest of former Prime Minister Imran Khan led to widespread protests, but the military took charge of the situation. మే రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ విస్తృత నిరసనలకు దారితీసింది, కానీ సైన్యం పరిస్థితిని అదుపు చేసింది. ఇన్ పాకిస్తాన్ పాకిస్తాన్లో, in May twenty twenty three May రెండు వేల ఇరవై మూడులో the arrest of former Prime Minister Imran Khan మాజీ ప్రధానమంత్రి Imran Khan arrest led to widespread protests. Led to అంటే దారి తీసింది, లీడ్ టు అంటే దారి తీయడం, లెడ్ టు అంటే దారి తీసింది. Wide spread protests wide spread protest అంటే విస్తృత నిరసనలు. బట్ కానీ the military took charge of the situation సైన్యం పరిస్థితిని అదుపు చేసింది. The situation అంటే పరిస్థితి, టుక్ చార్జ్ చార్జ్ తీసుకొని అదుపు చేసింది. And in August twenty twenty four protests in Bangladesh gathered momentum, forcing Prime Minister Sheikh Hasina to quit and leave Dhaka. And మరియు in August twenty twenty four August రెండు వేల ఇరవై నాలుగులో ప్రొటెస్ట్స్ ఇన్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో నిరసనలు, గ్యాదర్డ్ మొమెంటం నిరసనలు ఊపందుకున్నాయి, మొమెంటం అంటే ఊపందుకున్నాయి, forcing Prime Minister Sheikh Hasina to quit ప్రధానమంత్రి షేక్ హసీనా ఢాకాను విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. It is hardly surprising that analysts would look for patterns that can fit their models or conspiracy theories. విశ్లేషకులు వారి నమూనాలు లేదా కుట్ర సిద్ధాంతాలకు సరిపోయే నమూనాల కోసం వెతకడంలో ఆశ్చర్యం లేదు. It is hardly surprising అంటే ఆశ్చర్యం ఏమీ లేదు. హార్డ్లీ అనేది ఇక్కడ నెగటివ్ పదం, ఏమీ లేదు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. సర్ప్రైజింగ్ ఆశ్చర్యం ఏమీ లేదు. That that అది, అనలిస్ట్స్ విశ్లేషకులు would look for patterns that can fit their models or conspiracy theories. విశ్లేషకులు వారి నమూనాలు లేదా కుట్ర సిద్ధాంతాలకు సరిపోయే నమూనాల కోసం వెతకడంలో ఆశ్చర్యం లేదు. వుడ్ లుక్ ఫర్ అంటే వెతకడం, ఫర్ ప్యాటర్న్స్ నమూనాల కోసం, that can fit their models or conspiracy theories వారి నమూనాలు లేదా కుట్ర సిద్ధాంతాలకు సరిపోయే నమూనాల కోసం వెతకడంలో ఆశ్చర్యం లేదు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.